ఫ్రెండ్స్, కెప్టెన్సీ పోటీదారుల టాస్క్ ఈ వారం మనం చూస్తూనే ఉన్నాం. రకరకాల టాస్క్లు పెడుతున్నాడు బిగ్ బాస్. పింక్ టీమ్ అని, అలాగే బ్లూ టీమ్ అని, అలాగే ఆరెంజ్ టీమ్ అని. అయితే ఆరెంజ్ టీమ్ చాలా లీడ్లో ఉంది, ఎందుకంటే అటు ఇమాన్యుల్ ఇటు తనుజ ఇద్దరు కూడా అద్భుతమైన గేమ్స్ ఆడుతున్నారు. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే బిగ్ బాస్ ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్లో ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటంటే ఆరెంజ్ టీం వాళ్ళు నలుగురు ఉన్నారు కదా, నలుగురిలో ఎవరు బాగా ఆడారంటే గౌరవ్ బాగా ఆడాడు, తనుజ బాగా ఆడింది, ఇమాన్యుల్ బాగా ఆడాడు. కానీ బిగ్ బాస్ ఏం చేశాడు అంటే ఓన్లీ ఇద్దరు మాత్రమే టీం నుంచి అని చెప్పాడు. యాక్చువల్లీ బ్లూ టీంలో భరణి, రీతు ఇద్దరే మిగిలారు. సో వాళ్ళిద్దరు కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోతారు. అలాగే పింక్ టీంలో వచ్చేసరికి సాయి శ్రీనివాస్ నేను కళ్యాణ్ని రెబల్స్గా ఉన్న దివ్య అండ్ సుమన్ గారు తీసేస్తారు. సో మిగిలింది ఎవరు అంటే ఇంకా Gaurav and Ramu. Ramu already captain అయిపోయాడు. అట్ the same time తన టాస్క్లో కూడా ఏం ఆడలేదు. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ ఏం చేశాడంటే గౌరవ్ని తీసేశాడు. ఇప్పుడు కెప్టెన్సీ పోటీదారులు ఎవరంటే దివ్య, సుమన్ శెట్టి, తనుజ, రితు, భరణి, ఇమాన్యుల్. అయితే భరణి గారు ఏమంటున్నారంటే ఈ వారం నువ్వు కానీ నేను కానీ రితు కానీ అవ్వాలమ్మా అని చెప్పేసి అంటున్నారనమాట. అయితే తనుజ ఏమందంటే, నాన్న నేను ఆల్మోస్ట్ 3 వీక్స్ నుంచి నేనే కెప్టెన్ అవ్వాల్సింది, నాకు జస్ట్ మిస్ అవుతుందని చెప్పేసి చెప్తుంది. అంతే కదా, ఇప్పుడు కళ్యాణ్ తనుజ ఉన్నప్పుడు తనుజానే లాస్ట్ వరకు ఉంది, తను అవ్వాల్సింది కళ్యాణ్ అయిపోయాడు. అట్ the same time మొన్న కూడా ఇమాన్యుల్ తనుజ మధ్య లాస్ట్ వరకు పోటీ జరిగింది. సో ఇమాన్యుల్ అయ్యాడు తనుజ కాకుండా. నెక్స్ట్ దివ్య అండ్ తనుజ ఉన్నారు. భరణి గారు ఒక స్టాండ్ కరెక్ట్గా తీసుకోలేదు. అట్లీస్ట్ ఆయన దివ్య దగ్గరికి వెళ్ళున్నా బాగుండేది, తనుజ దగ్గరికి వెళ్ళున్నా బాగుండేది. సో ఆయన ఎటు వెళ్ళకపోవడం వల్ల తనుజ ఆఖరి నిమిషంలో కెప్టెన్సీ టాస్క్ని కోల్పోయింది. సో ఇప్పుడు తను ఏమంటుంది అంటే ఈసారి ఎలాగైనా సరే నేను కెప్టెన్ అవ్వాలి, ఫ్యామిలీ వీక్లో మా మదర్ కానీ ఫాదర్ కానీ వచ్చేసరికి నేను కెప్టెన్ అవ్వాలి అంటుంది. దానికి భరణి కూడా ఓకే అన్నాడు అనమాట.